పుల్లారావు గారు.
భారీ నీటిపారుదల శాఖ మంత్రులకు సంబంధించినటువంటి ప్రశ్న అధ్యక్ష. గుంటూరు జిల్లాలో లిఫ్ట్ ఇరిగేషన్స్ పల్నాడు జిల్లా వరకే నూట యాభై ఏడు లిఫ్ట్ ఇరిగేషన్లు ఉంటే ఒక చిలకలూరుపేటలోనే యాభై ఏడు లిఫ్ట్ ఇరిగేషన్లు ఉన్నాయి అధ్యక్ష. అన్నీ కూడా గత ప్రభుత్వంలో ఐదేళ్లు ఎక్కడ కూడా లిఫ్ట్ ఇరిగేషన్ మరమ్మతులు కానీ, ఎక్కడ కూడా ఒక ట్రాన్స్ఫార్మర్ పోయినా, మా అదేవిధంగా మోటార్ దెబ్బతిన్నా ఎక్కడ రిపేర్లు కూడా చేయలేదు అధ్యక్ష. అన్నీ కూడా పూర్తిగా నిరుపయోగమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నాయి. మీ ద్వారా నేను గౌరవ భారీ నీటిపారుదల శాఖ మంత్రులు కోరేటువంటిది, లిఫ్ట్ ఇరిగేషన్స్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇదే పరిస్థితి ఉంది కాబట్టి లిఫ్ట్ ఇరిగేషన్ ఎక్కడైతే ఉన్నాయో టైలాండ్స్ చిలకలూరుపేట నియోజకవర్గం చివరి భూముల అధ్యక్ష, నాగార్జున సాగర్ పరిధిలో ఉన్న చివరి భూములు డ్రైనేజీ మీద ఆధారపడినటువంటి భూములు కాబట్టి లిఫ్ట్ ఇరిగేషన్స్ నిధులు కేటాయించి, ఏదైతే లిఫ్ట్ ఇరిగేషన్ తెలుగుదేశం ప్రభుత్వంలోనే లిఫ్ట్ ఇరిగేషన్లు అన్ని స్థాయిల్లో కూడా పూర్తిగా రిపేర్లకు కానీ పూర్తిగా వినియోగంలోకి వచ్చేటువంటి విధంగా నిధులు కేటాయించడం జరిగింది అధ్యక్ష. కాబట్టి గౌరవ మంత్రివర్యులు గారు కూడా వచ్చారు కాబట్టి లిఫ్ట్ ఇరిగేషన్లకి నిధులు కేటాయించి అన్నీ కూడా చివరి భూములకు నీరు అందేటువంటి విధంగా, రైతాంగానికి ఉపయోగపడేటువంటి విధంగా తీసుకురావాల్సిందిగా కోరుతా ఉన్నాను అధ్యక్ష.